హలో అండి, welcome to SSK kitchen. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి. ఈరోజు నేను ghormitiలు చేశానండి. అవి కూడా చేత్తో వత్తి పని లేకుండా, చెక్క అవసరం లేకుండా జాలిగరిటతో చాలా సింపుల్గా చేశానండి. రెసిపీ కోసం 2 కప్పుల మైదాపిండి తీసుకున్నానండి. 2 కప్పుల మైదాపిండి కొలతకి అరకప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. అది బొంబాయి రవ్వ అని కూడా అంటారండి దీన్ని. ఇందులోనే చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ లోపు స్టవ్ పై డాల్డా కానీ నెయ్యి కానీ నూనె కానివ్వండి, మన ఇష్టం ఏదైతే అదండి, పొయ్యి మీద పెట్టి బాగా మరగనిచ్చండి. మరిగే మరిగే నూనె తీసుకునండి. ఈ కలుపుకున్న పిండిలో వేసండి. ఒకసారి స్పూన్తో కలుపుకోవాలండి. నేనైతే నూనె వేసానండి. ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలండి. చేత్తో ఇలా పట్టుకుంటే ముద్దలా అవ్వాలండి. అలా అవ్వకపోతే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలండి. నేను ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ తీసుకున్నానండి. మొత్తం మైదా పిండిలో వేసి వాటర్ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చపాతీ పిండిలో కలుపుకోవాలండి. నాకు 2 టేబుల్ స్పూన్లు నీళ్లు మిగిలినాయండి గిన్నె నీళ్ళకినండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ముద్దపై 1 టేబుల్ స్పూన్ నూనె పైన అప్లై చేసండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. ఈలోపు మనం పిండి వేడి నూనె వేసి కలిపాం కదండి, పిండి గుల్లొచ్చి ghormitiలు బాగుంటాయండి, గుల్లగా వస్తాయండి. నానబెట్టుకున్న పిండిలోంచి ఒక నిమ్మకాయ సైజ్ అంత చిన్న పిండి ముద్ద తీసుకుని రెండు చేతుల మధ్యలో సిలిండర్ షేప్లో చేసుకోవాలండి. అలా చేసుకున్న పిండి ముద్దని బొటన వేలికి చూపు వేలికి మధ్యలో పెట్టుకుని మెల్లగా ఒత్తుకుంటూ ghormiti షేప్లో వచ్చేలాగా ఒత్తుకోవాలండి. ఇది ఒక ప్రాసెస్ అండి, పూర్వకాలం నుంచి న్యాచురల్గా చేసే పద్ధతి అండి ఇది. ఇప్పుడు చెక్క కూడా వాడతారండి. చెక్క అందుబాటులో లేనప్పుడు, చేత్తో చేయడానికి ఇబ్బంది అయినప్పుడు మరో పద్ధతిలో చేసుకోవచ్చండి. ఇది చాలా చాలా సింపుల్ పద్ధతి అండి. ఎన్ని కేజీలు ghormitiలైనా అరగంటలో చేసేసుకోవచ్చండి. ఇలా అయితేనే ముందు పిండి ముద్దను తీసుకురండి. రెండు చేతుల మధ్యన పొడవుగా చేయాలండి. చేత్తో ఒత్తేదానికంటే కొంచెం పొడవు ఎక్కువ చేసుకోవాలండి పిండి ముద్దని. ఆ తర్వాత గరిటె తీసుకునండి. జాలి గరిటె ఉంటుంది కదండి, ఆ జాలి గరిటె తీసుకుని గరిటె మధ్యలో ఈ పిండి ముద్ద అటు నుంచి ఇటు చివరి వరకు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మధ్యలో చేత్తో ఒత్తుకుంటూ 2-3 సార్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఒత్తుకుంటూ ఉంటే ghormiti షేప్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు మెల్లిగా తీసేసుకోవాలండి. రెండు చివర్లు ఉంచితే ghormiti ready అయిపోద్దండి. ఇలా చేస్తే చాలా సింపుల్గా ఎన్ని ghormitiలైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి, షేప్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ghormitiలు మెల్లగా ఒక్కొక్కటి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి సన్నగా వేగనివ్వాలండి. మరీ ఎక్కువ మంట పెడితే పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉండే అవకాశం ఉంటుందండి. ఇలా సన్నని మంట మీద వేపడం వల్ల లోపల నుంచి వేగుద్దండి. ఈ కలర్లోకి వచ్చిన వెంటనే ghormitiలు తీసేసుకోవాలండి. అలాగే మిగిలినవి కూడా వేయించుకున్నానండి.
వేయించుకున్న ghormitiలు తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పాకానికి రెడీ చేసుకోవాలండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టి ఏ గిన్నెతోటి అయితేనే మైదాపిండి వేసానో అదే గిన్నెతో 2 గిన్నెలు పంచదార వేసుకున్నానండి. పంచదార వేసుకుని ఒక పావు కప్పు నీళ్ళు వేసుకునండి. పాకం వచ్చేలా మరగనివ్వాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకునండి. సన్నని మంట మీద పాకం వచ్చే వరకు కలుపుకుంటూ మరగనివ్వాలండి. పాకం వచ్చింది రాంది ఎలా తెలియాలంటే ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకునండి. అందులో ఈ బెల్లం పాకం వేస్తే ఉండ కట్టిందంటే పాకం వచ్చినట్టండి. రెండు చేతుల వేళ్ళ మధ్యన తీస్తే అది తీగలా రావాలండి. ఇప్పుడు పాకం కట్టేసే ముందు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ghormitiలు ఇందులో వేసుకోవాలండి. ghormitiలన్నీ పాకంలో వేసి పాకం మొత్తం ghormitiలు కానీ పట్టుకునేలాగా ఒకసారి బాగా కలుపుకుని సర్వింగ్ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకో వినండి. ghormitiలు అయితే చాలా గుల్లగా క్రిస్పీగా వస్తున్నాయండి. వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. మీరు ghormitiలు ఏ పద్ధతిలో చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.